మహాశివరాత్రిని పురస్కరించుకుని వెంకటగిరి శాసనసభ్యులు ఆనం రామనారాయణ రెడ్డి ఆత్మకూరు నియోజకవర్గంలోని పలు పుణ్యక్షేత్రాలు దర్శించి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఆత్మకూరు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుందని తెలిపారు. శివరాత్రి మంచి రోజు కావడంతో ప్రచారం ప్రారంభించామని, ఆత్మకూరులో టీడీపీ జెండా ఎగరేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని, ఆత్మకూరు ప్రజలు అభివృద్ధికి గత పది సంవత్సరాల నుంచి దూరంగా ఉన్నారని, ప్రతి కుటుంబానికి అభివృద్ధి సంక్షేమం అందిస్తున్నామని వైకాపా ప్రభుత్వం చెబుతోందని, ఏ కుటుంబం సంతోషంగా లేదని ఆయన అన్నారు. పది సంవత్సరాల క్రితం ఆత్మకూరు అభివృద్ధి దిశగా అడుగులు వేసింది, తిరిగి మరలా అభివృద్ధి జరుగుతుందని ఆశిస్తున్నానని తెలిపారు.
ఆత్మకూరు నియోజకవర్గంలోని చారిత్రక ప్రసిద్ధిగాంచినటువంటి శివాలయాలని సందర్శించి ఆ మహాశివుని యొక్క ఆశీస్సులు తీసుకోవడానికి ఈరోజు చిలకలమర్రి, సోమశిల, అలాగే కోటి తీర్థం వీటన్నిటితోటి ఉదయగిరి నియోజకవర్గంలోని దుత్తలూరులో ఉన్నటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని కూడా సందర్శించడం జరిగింది. స్థానికంగా ఉన్నటువంటి పెద్దలు వారందరూ ఇచ్చినటువంటి ఆహ్వానం మేరకు ఈ కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. ఈరోజు ఈ శివరాత్రి మహాపర్వదినాన్ని ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు మరి పూర్తి స్థాయిలో రాష్ట్ర ప్రజానీకానికి, ఏ ప్రాంత ప్రజానీకానికి ఉండాలని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి కూడా ఈ స్వామివారి కరుణా కటాక్షాలు ఉండాలని చెప్పి వారిని కోరుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఆత్మకూరు జరగబోయేటువంటి ఎన్నికల ప్రచారంలో అధికారికంగా ప్రకటించకపోయినా నియోజకవర్గానికి అభ్యర్థిగా పోటీ చేయమని నిన్న జాతీయ అధ్యక్షులైనటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. వారి ఆదేశానుసారం ఆత్మకూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎన్నికల ప్రచారం అనేటువంటిది ఇప్పటికే అనేక ప్రాంతాల్లో, మండలాల్లో, గ్రామాల్లో ప్రజలతో కలుస్తూ మమేకమవుతూ పార్టీ నాయకత్వాన్ని కూడా సమన్వయం చేసుకుంటూ ఉన్నాం.
మరి రేపటి నుంచి కూడా మిగిలినటువంటి మండలాల్లో కూడా పార్టీ నాయకత్వాన్ని సమన్వయం చేసుకుంటూ ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి నాయకుల్ని కూడా వారి మద్దతుని తెలుగుదేశం పార్టీకి, పార్టీ నాయకులైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఇవ్వండి అని చెప్పి కోరే ప్రయత్నం కూడా నేను చేస్తాను. తప్పనిసరిగా రేపు జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఆత్మకూరు నియోజ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కైవసం అయ్యే విధంగా పనిచేయడం కూడా జరుగుతుంది. ఇప్పటికే ప్రజలు విసిగిపోయి ఉన్నారు. దాదాపుగా పది సంవత్సరాలుగా ఏ ఒక్క కార్యక్రమం కూడా మరి ఇవాళ అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రజలకి మేలు చేసేటువంటి ప్రయత్నం ఎక్కడా కూడా చేయలేదు. మరి ఎంతసేపు అభివృద్ధి చేశాం, సంక్షేమం ఇచ్చామని అంటారే తప్ప ఏ కుటుంబం కూడా సంతృప్తిగా జీవనం సాగిస్తున్నామని చెప్పే పరిస్థితి ఇవాళ మన ప్రాంతాల్లో లేదు. అనేక అభివృద్ధి కార్యక్రమాలు కుంటుపడిపోయాయి పది సంవత్సరాల్లో. మరి అది ప్రభుత్వ వైఫల్యం, ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల యొక్క వైఫల్యం అన్నీ కలగలిపి ఆత్మకూరు నియోజకవర్గంలో అభివృద్ధిలో చివరి స్థానంలో ఉందని చెప్పడానికి సంకోచించాల్సిన అవసరం లేదు. భవిష్యత్తులో అయినా మంచి జరగాలని, ఈ ప్రాంతం అన్ని ప్రాంతాలతో పాటు అభివృద్ధి చెందాలని గతంలో ఒక ప్రయత్నం చేశాను పది సంవత్సరాల క్రితం. తిరిగి ఆ ప్రయత్నం చేసేటువంటి ఒక అవకాశం ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలు ఇవ్వాలి, తెలుగుదేశం పార్టీకి మద్దతు పలకాలి. ఆ విధంగా మళ్ళీ నియోజకవర్గ పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి నా వంతు ప్రయత్నం చేయడం జరుగుతుందని ఈరోజు ఈ యొక్క పరమశివుని యొక్క ఆశీస్సులతో కార్యక్రమం మొదలు పెడుతున్నాం. ఎమ్మెల్యే గారు వారి ఆలోచన ఏంటో వారి కోరిక ఏంటో నాకైతే తెలియదు, కానీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉండాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం, ఆయన ఆదేశానుసారం నేను ఆత్మకూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసే క్రమంలో ఇవాళ ఈ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నాను.